హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం వినబోయే కథ వంట చేయగలవా ఓ నరహరి. ఈ కథను రచించిన వారు అరుణ్ కుమార్ ఆలూరి. వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. అలాంటిది ఒకే ఒక అబద్ధం ఆడి పెళ్లి కుదిర్చితే ఇలా చిరుబుర బుర్రలాడతావేంటి పిచ్చి సన్యాసి అని తెగ మదన పడుతుంది కాముని బామ్మ. ముద్దుల మనవడు ఇంటికి ఇంకా రాకపోయేసరికి టీవీలో ధారావాహిక చూస్తూ అందులో ఒక్కో నటుడి హావభావాన్ని అన్ని కోణాల్లో నుంచి తిప్పి చూపిస్తూ ఉన్న గ్యాపులో గతాన్ని గుర్తు చేసుకోసాగింది. దాదాపు ముప్పై ఏళ్ల క్రితం, అంటే కాముడు బుడిబుడి నడకలు వేస్తున్న సమయంలో కాముని తండ్రి అంటే బామ్మ ఏకైక సంతానం, అతనికే తెలియని దేశ ద్రవోల్ ద్రవ్యోల్బణం గురించి, భాగ్యనగరంలో తను తన భార్య ఇద్దరు కలిసి ఉద్యోగం చేస్తేనే తప్ప బతికి బట్టకట్టలేని దౌర్భాగ్యం గురించి తన తల్లికి తల్లడిల్లిపోయేలా చెప్పి చివరాఖరున కాముడిని నువ్వే పెంచాలమ్మా అంటూ కాళ్ళ మీద పడ్డాడు. అదంతా వ్యవసాయం చేయడానికి చేయించడానికి ఒళ్ళొంగక ఆడుతున్న నాటకం అని తెలిసిన ముప్పై ఎకరాల బంగారం లాంటి భూమిని వదిలేసి వాడితో పట్నం ఎలాగూ వెళ్ళలేని బామ్మ కనీసం మనవడితోనైనా కాలక్షేపం అవుతుందని సరే అంది. కాముడికి పదేళ్ళు నిండే సమయంలో అతని అమ్మా నాన్న చేయకూడని ప్రయత్నాలన్నీ చేసి అమెరికాకి వీసా తెచ్చుకున్నారు. కాముడిని తీసుకెళ్దామని ఇంటికి వస్తే కాముడు వాళ్ళని ఎగాదిగా చూసి, నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ నా బామ్మే, ఆమెని వదిలి నేనెక్కడికి రాను అని వాళ్ళ మొహాల మీదే తెగేసి చెప్పాడు. దాంతో చీకేసిన మామిడి టెంకల్లా మారిపోయిన మొహాలతో అమెరికా వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాముడు అమ్మా నాన్న అప్పుడు ఇప్పుడు అని రావటానికి ప్రయత్నించారు. కానీ డాలర్ విలువ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉండడం, పైగా విమాన ఖర్చులతో పాటు సెలవులు పెట్టి వస్తే గంటకింత అని డాలర్లు వెనకేసే అవకాశం ఇండియాలో లేకపోవడం వల్ల రాలేకపోయారు. అక్కడ పెంచడానికి బామ్మ లేదు కాబట్టి మరో బిడ్డని కనే సాహసము చేయలేదు. కాముడు అక్కడికి వెళ్ళలేదు. అయితే అతనికి వయసు పెరుగుతున్న కొద్దీ డాలర్ మార్పిడి రేటు తెలిసొచ్చి అమ్మా నాన్నలని గుర్తించి వారికి హోదానిచ్చి అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేవాడు. ఏదో ఒకటి చదవాలి కాబట్టి ఇంజనీరింగ్ కూడా ఆరేళ్లలోనే శ్రద్ధగా పాసై శభాష్ అనిపించుకొని చదువుకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈలోపు ఖాళీగా ఉండడం, అమ్మా నాన్న పంపిన డాలర్లు, పంట మీ పంటల మీద వచ్చిన రూపీలు అన్నీ పోగు చేసి ముప్పై ఎకరాలను ఎనభై ఎకరాలు చేశాడు. రాష్ట్రం విడిపోవడంతో డిమాండ్ పెరగటము, రియల్ ఎస్టేట్ వాళ్ళు భూములు దొరక్క ఇబ్బడి ముబ్బడిగా రేట్లు పెంచడం వల్ల ఆ భూమి విలువ వంద కోట్లు అయ్యింది. కానీ ఒకటే కష్టం వచ్చింది. వంద కోట్ల ఆసామికి కళ్యాణ గడియలు మాత్రం ఇంకా రాలేదు.
అమెరికాలో ఉన్న అమ్మా నాన్నలు లక్షలు తగలేసి మ్యారేజ్ బ్యూరోలో ఫోటోలు డౌన్లోడ్ చేసుకుని కామునికి ఫార్వర్డ్ చేసిన పెంట మొహాలు అంటూ డిలీట్ చేశాడు. దాంతో కొడుక్కి పెళ్ళి అవుతుందో లేదో అన్న బెంగతో తక్కువ గంటలు పనిచేసి తక్కువ డాలర్లు పంపించసాగారు కాముడు పేరెంట్స్. నా మనవనికి ఏం తక్కువ, పెంచి పెద్ద చేశాను, లక్షణమైన సంబంధం చూసి పెళ్లి చేయలేనా, చేసి చూపిస్తాను అని వీడియో కాల్లో తన కొడుకు కోడలితో శపథం చేసింది బామ్మ. అది ఎంత పెద్ద తప్పో తర్వాత తెలిసొచ్చింది. సంబంధాలు వెతుకుతున్న క్రమంలో బామ్మకి ముందుగా తెలిసొచ్చిన విషయం ఏమిటంటే ఆడవారి జనాభా తక్కువ ఉందని, తన సామాజిక వర్గంలో అమ్మాయిలు ఇంకా తక్కువ ఉన్నారని, అందులోనూ డిగ్రీ వరకు చదువుకున్న వారు ఇంకొంచెం తక్కువ అని, పేదింటి పిల్లను చేసుకోవచ్చు కదా అనుకుంది. కానీ వంద కోట్ల ఆస్తిని చూసుకోవాలంటే కనీసం పది కోట్ల రూపాయల ఆస్తి విలువ ఆస్తి విలువ ఉన్న పిల్లైనా ఉండాలి కదా అని అందరూ సలహా ఇవ్వడంతో ఆ విషయం చెక్ లిస్ట్లో పెట్టింది. బావమరిది లేకపోతే అత్తవారింటికి వెళ్ళాక కనీస మర్యాదలు దక్కవని స్నేహితులు హితబోధ చేస్తే దాన్ని చేర్పించాడు కాముడు. ఇక జాతకాలు కూడా కలవాలి కాబట్టి అన్ని వడపోతల తర్వాత ఆ జిల్లాలో ఒక్క అమ్మాయి కూడా దొరకలేదు. దాంతో కొంచెం సడలింపులు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. బావమరిది అంత ముఖ్యమా కాముడు? ఆలోచించు. పెళ్ళైన ఏడాది తర్వాత మహా అంటే ఓ నాలుగైదు సార్లు వెళ్తావు అత్తారింటికి. తర్వాత తర్వాత ఓ రెండు మూడు సార్లు కూడా వెళ్ళావు. బావమరిది ఉంటే మందు అరేంజ్ చేస్తాడు, లేకపోతే నువ్వే వెంట తీసుకెళ్ళు. కడుపులో పడ్డం ముఖ్యంగాని గ్లాస్లో ఎవరు పోస్తే ఏంటి చెప్పు. వాళ్ళెవరో కొత్త అల్లుడికి వంద రకాల పదార్థాలతో భోజనాలు పెట్టారని నువ్వు అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకు. అలాంటివి ఎవరు పెట్టరు. పెట్టినా సోషల్ మీడియాలో ప్రచారం కోసం తప్ప ప్రేమ పాడు ఏమీ ఉండవు. ఎందుకంటున్నానంటే అంత ప్రేమున్న వాళ్ళైతే స్వయంగా వండి పెట్టాలి గాని బయట నుంచి తెప్పిస్తారా చెప్పు. అవన్నీ తిన్న ఆ సంక్రాంతి అల్లుడు ఆ తర్వాత ఉగాది వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగి అంతకు వంద రెట్ల ఖర్చు పెట్టి కోల్పోయిన ఆరోగ్యాన్ని తిని తిరిగి కొనుక్కున్నాడు. ఆ విషయం మాత్రం బయటకి రాదు. అంత కావాలంటే వైజాగ్ వెళ్ళి బఫే భోజనం చేసి వచ్చేయ్ అని కజిన్ అనడంతో చెక్లిస్ట్ నుంచి బావమరిదిని తీసేయించాడు. మనకి వంద కోట్ల ఆస్తి బ్యాంకులో డబ్బు రూపంలో లేదు, భూమి రూపంలో ఉంది. ఒకవేళ అనుకోకుండా ఆ భూమి ఏ ముంపు ప్రాంతం కిందికో రాత్రికి రాత్రే మారిందనుకో, పది కోట్లు కూడా ప్రభుత్వం నుంచి రాదు.
కాదు, ఏ రాజకీయ నాయకుడి కన్నే పడిందే అనుకో, ఆ పది కోట్లు కూడా దక్కవు. ఈ లెక్కన మనకు పది కోట్లున్న సంబంధం ఎందుకు? కులము మతము మనకేమన్నా కూడు పెడతాయా? తెలివివంతురాలైన అమ్మాయి దొరికితే చాలు, సంవత్సరంలో అన్నీ నేర్చుకోదు అని ఇంకో కజిన్ కూడా సుతిమెత్తగా చెప్పడంతో వాటిని కూడా చెక్ లిస్ట్లో నుంచి తీసేశాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న నాలుగు జిల్లాల్లో కూడా సంబంధాలు వెతకమని అందరికీ చెప్పాడు. ఈలోపు కాముడికి ముప్పై ఏళ్ళు నిండిన పండగ వచ్చింది. నిజానికైతే గ్రాండ్గా స్నేహితులకు పార్టీ ఇవ్వాలి, కానీ అలా ఇస్తే తనకు ముప్పై నిండిన విషయం అందరికీ తెలిసిపోతుందని పార్టీ ఇవ్వకుండా తన వయస్సు ఇరవై తొమ్మిది దగ్గరే ఆపేశాడు. ఒకప్పుడు అమ్మాయిలు గౌన్లో నుంచి లంగా ఓణీలోకి మారేటప్పుడు ఫంక్షన్ చేసేవారు, వారు పెళ్లికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పడానికి. ఇప్పుడేమో అబ్బాయిలు ఇలా వయసు దాచేస్తున్నారు. కలికాలం అంటే ఇదేనేమో అని కాముడు భార్య తెగ కాముడి బామ్మ తెగ బాధపడిపోయింది. చిన్నప్పటి నుంచి క్రమం తప్పకుండా పుట్టినరోజుని జరుపుకునే పిల్లవాడు మొదటిసారి కేక్ కొయ్యకపోయేసరికి ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా పాయసం చేసి బర్త్డే సంబరాలని మమ్మ అనిపించింది. అందరూ తలా ఒక చేత్తో ఫోన్లు చేసి వెతగ్గా వెతగ్గా చుట్టుపక్కల నాలుగు జిల్లాల్లో కలిపి పది సంబంధాలు దొరికాయి. వారానికి ఒక పెళ్లి చూపులకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ముహూర్తం చూసుకుని మొదటి పెళ్లి చూపులకు వెళ్లారు. అమ్మాయి అందం చూసి ఇదే ఖాయమైతే ఎంత బాగుండో అని మనసులోనే దేవుళ్లను మొక్కుకుంది బామ్మ. కాముడు సైలెంట్ అయిపోయాడు. అంటే మనసులోనే సిగ్గుతో రంకెలేస్తున్నాడన్నమాట. అంత అందమైన అమ్మాయి అన్నాక ఈ రోజుల్లో ఆమెకు యూట్యూబ్ ఛానల్ ఉండడం సహజం కదా. దాంతో ఆ అమ్మాయి తన మొదటి పెళ్లి చూపులను పెళ్లి కొడుకు వాళ్లకు తెలియకుండా తన ఛానల్లో లైవ్ పెట్టింది. తన స్నేహితులకు కెమెరా ఇచ్చి పెళ్లి కొడుకును దొంగచాటుగా చూపించమంది. వాళ్ళు కూడా తెగ ఉత్సాహంగా ఫీల్ అయి అలాగే చేశారు. దగ్గరగా వెళ్ళి బాగా చూపించమని సబ్స్క్రైబర్లు కామెంట్ల రూపంలో కో కోరడంతో తన మునుపటి లైవ్ కన్నా ఈ లైవ్కు ఎక్కువ వ్యూస్ వస్తుండడంతో ఆ అమ్మాయి సంతోషం తట్టుకోలేకపోయింది. కాసేపటికి కాముడిని పెళ్లి కూతుర్ని మాట్లాడుకోవడానికి డాబా మీదకు పంపించారు. అప్పుడు పెళ్లి కొడుకుని లైవ్లో అందరికీ దగ్గర నుంచి చూపించింది. అప్పుడు మొదలైంది అసలు సమస్య. పెద్ద కలర్ కాదని ఒకడు, పెద్ద హైట్ కాదని ఇంకొకడు, డబ్బుల కోసం వాడిని చేసుకోవద్దు చెల్లమ్మ అని మరొకడు, పోయి పోయి పొలం దున్నుకునే వాడిని చేసుకుంటావా అని ఇంకొకడు కామెంట్లు పెట్టారు. ఇలా ఉండగా కాముడు ఉరఫ్ కామేశ్వరం ఇందాక ఇచ్చిన టీ బాగుంది, మీరే చేశారా అని అడగకూడని ప్రశ్న ఒకటి అడిగాడు. దాంతో పెళ్లి కూతురు షాక్ అయ్యింది. ఆమె ఫాలోవర్లు హట్ అయ్యారు. ఆడదంటే టీలు చేసిచ్చే వెడ్డింగ్ మిషన్ అనుకున్నావా?
అని ఒకడు, ఇప్పుడే ఇంత మాట అన్నాడంటే పొద్దున రేపొద్దున పెళ్ళయ్యాక వంటింట్లో కట్టేసి పిండి రుబ్బిస్తాడేమో అని ఇంకొకడు వరుస పెట్టి కామెంట్ల రూ కామెంట్లు చేసుకుంటూ వెతుక్కున్నారు. లోకం ఇంత అడ్వాన్స్గా ఆలోచిస్తుంటే ఇతనేంటి ఇంత మూర్ఖంగా ఉన్నాడు అని అని కుమిలిపోయి, నేను హిందీ సినిమా డీడీఎల్ హీరోయిన్ కాజల్ను ఆదర్శంగా తీసుకున్నాను. జీవితంలో వంట చేయను, అసలు వంటింట్లోకే వెళ్ళను. నేను వంట మనిషిని చేయాలనుకున్నా నన్ను వంట మనిషిని చేయాలనుకున్నా నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను అనేసి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు. ఆమె అలా ఎందుకు ప్రవర్తించిందో ఇంటికి వచ్చాక కూడా కాముడికి అర్థం కాలేదు. ఫాలోవర్ల ముందు వీరవనితగా పేరు తెచ్చుకునేందుకు అంత సాహసం చేసి ఉంటుందని నేటి తరం అమ్మాయిల్ని చూస్తున్న కజిన్స్ ఒక అంచనాకి వచ్చారు. రెండో చూ పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఈమెకి యూట్యూబ్ ఛానల్ లేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుందట. కాబట్టి పెళ్లిలో ఒక వంద రీల్స్ చేయడానికి స్క్రిప్టులు చేసి రెడీగా పెట్టుకుందట. అలాగే తన స్నేహితులు మండపంలో ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేసుకోవడానికి ఒక్కొక్కరికి పదివేల చొప్పున స్లాట్ అమ్మి పర్మిషన్ కూడా ఇచ్చిందట. అంతేకాకుండా పెళ్ళయ్యాక తను రీల్స్ చేసుకోవడానికి ఎవరూ అభ్యంతరం చెప్పకూడదని, దాంతోపాటు కాముడు కూడా రోజు రెండు గంటల సమయం కేటాయించి తనతో పాటు రీల్స్లో నటించాలి అని కండిషన్లు పెట్టింది. అందులో రొమాంటిక్ రీల్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి అలాంటివి కూడా చేయాల్సి వస్తుందని, వాటిని చూసి సహజంగా బంధువులు స్నేహితులు అవాక్కవుతారు కాబట్టి వాళ్ళని నువ్వే మేనేజ్ చేయాలని కూడా చెవిలో చెప్పింది. దీంతో వెళ్ళిన దారినే తిన్నగా ఇంటికి వచ్చారు. మరో పెళ్లి చూపుల్లో అమ్మాయిని కాలు పెట్టనీయకుండా గారాబంగా పెంచాం, ఏ పని చేయదు, పని మనుషుల్ని పెట్టి అన్ని మీరే చేయించుకోవాలి అని, ఇంకో దాంట్లో అమ్మాయిల్ని అమ్మాయికి పిల్లలు కనడం ఇష్టం లేదు, పెంచడం ఇష్టం లేదు, సరోగసీలో వేరే అద్దె గర్భం ద్వారా అయితే నే ఈ సంబంధం ఖాయం చేసేసుకుందామని, మరో దాంట్లో పెళ్లికి ముందే మా అమ్మాయి పేరు మీద ఐదు ఎకరాలు రాసిస్తేనే ఒప్పుకుంటామని పెళ్లికి ముందే లెక్కలేనన్ని చుక్కలు చూపించారు. ఇలా తొమ్మిది సంబంధాలలో ఒక్కటి కూడా బాముడి బామ్మకి కాముడికి నచ్చలేదు. దాంతో కాముడికి కళ్యాణ యోగం లేదా అని బామ్మకి దిగులు పట్టుకుంది. ఎలాగోలా పదో సంబంధం ఖాయం చేసుకోవాలనుకుంది. యథాలాపంగా పదో సంబంధం చూడడానికి వెళ్ళారు. ఈ అమ్మాయికి కనీసం ఫేస్బుక్ అకౌంట్ కూడా లేదని తెలిసి సంతోషించారు. తొమ్మిది సంబంధాల్లో పెట్టిన కండిషన్స్ ఏవీ ఇక్కడ లేకపోవడంతో బామ్మ మనసు కుదుటపడింది. అయితే అమ్మాయి తల్లి ఒక విషయం చెప్పి బాంబు పేల్చింది. అమ్మాయికి వంట రాదు, ఆ వాసనలు అస్సలు పడవు, అలా అని బయట ఫుడ్ కూడా తినదు, పని వాళ్ళతో వంట చేయించడానికి వ్యతిరేకం.
వాళ్ళు మారినప్పుడల్లా టేస్ట్ మారి అడ్జస్ట్ అవ్వాలంటే కష్టం. ఇంట్లో వాళ్ళే వంట చేసి పెడతామని హామీ ఇస్తే ఈ సంబంధం ఓకే చేసేసుకుందాం. వంట విషయం పక్కన పెడితే మిగతా అన్ని పనులు తనే చేస్తుంది. వ్యవసాయం చేయడం, చేయించడంలో కూడా దిట్ట. వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు అని రిపోర్ట్స్ చూపించేసరికి పుష్టిగా ఉన్న అమ్మాయిని చూసి బామ్మ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, మా కాముడికి వంట చేయడం అంటే ఎంతో సరదా, నాకన్నా బాగా వంట చేస్తాడు తెలుసా, వంద మందికి కూడా వండి పెట్టే సత్తా ఉంది అని చెప్పేసింది. పుట్టి బుద్ధెదిగిన కాడ్నుంచి నాటి నుంచి పొయ్యి కూడా ముట్టనీయకుండా పెంచిన బామ్మేనా ఇంత పెద్ద అబద్ధం ఆడింది అని కాముడు నోరెళ్లబెట్టి ఆశ్చర్యపోతుండగానే సంబంధం ఖాయం చేసుకుంది. ఇంటికొచ్చాక బామ్మ మీద గయ్యమన్నాడు కాముడు. నేను వంట చేయడం ఏంటి బామ్మ, కనీసం అన్నం కూడా వండటం రాదు, నేను వంట చేయనుగాక చెయ్యను అని తెగేసి చెప్పి మామిడి తోటకి వెళ్ళాడు. సీరియల్లోని గ్యాప్లో గతం గుర్తు చేసుకున్న బామ్మ మనవడి కోసం ఎదురు చూడసాగింది. కాసేపటికి కందగడ్డలా మారిన మొహంతో ఇంట్లోకి వచ్చిన కాముడితో తను బంధుగణంలో ఇంకా పెళ్లి కాని ప్రసాదులు ఎంతమంది ఉన్నారో కూడా ఆరా చేసి చెప్పింది. గూగుల్లో, చివరికి చాట్ జీపీటీలో వెతికినా కూడా దొరకని ఆ డేటాకి కాముడు నోరు తెరిచాడు. ఈ రోజుల ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడమే గగనం అయిపోతుంది. దాంతో డిమాండ్ పెరిగిపోయి వింత వింత కండిషన్లు పెడుతున్నారు. ఈ పిల్ల ఎంత లక్షణంగా ఉందో చూశావు కదా, ఒకే ఒక కండిషన్ పెట్టింది, అది తన వల్ల కాని పని కాబట్టి. ఈ రోజుల్లో ఆడ మగ తేడా లేకుండా అందరూ అన్ని పనులు చేసుకుంటున్నారు. ఇద్దరు ఉద్యోగం చేసే వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పూట వంట చేసుకుంటున్నారు. అంతెందుకు, అమెరికాలో మీ అమ్మ నాన్న రోజుకొకరు చొప్పున వంతులేసుకొని మరీ వండుకుంటూ తింటున్నారు. నువ్వు ఈ ఒక్క వంట నేర్చుకుంటే నీ జీవితం గాడిన పడుతుంది నాయనా, ఆలోచించు అని బతిమాలింది బామ్మ. బామ్మ బతిమాలిందని కాదు కానీ ఇందాక తోటకు వెళ్ళినప్పుడు పుల్లటి మామిడికాయ కొరకగా నోటితో పాటు కాముడి మెదడులోనూ నీళ్లూరాయి. దాంతో తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి సర్వే చేస్తే పెళ్లి విషయంలో ఇప్పుడు అబ్బాయిలే కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి అని, లేకపోతే జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోవాల్సి వస్తుందని ముక్తకంఠంతో చావు కబురు చల్లగా చెప్పారు. ఆ ముక్తకంఠంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన తన కజిన్లు, వారి స్నేహితులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, చదువు ఉన్నవారు లేనివారు, ఆస్తి ఉన్నవారు లేనివారు, ఒక్క ముక్కలో చెప్పాలంటే కొత్తగా పెళ్ళైన సమస్త మగజాతి ఉంది. అప్పుడు కాముడు బుర్రలో చిన్న ఆలోచన మొలకెత్తింది. నిజంగా బ్రహ్మచారిలా బ్రతకాల్సి వస్తే తనకు ఇతరులు చేసిన వంటలు నచ్చవు. బామ్మ మరో పదో ఇరవై ఏళ్ళ తర్వాతైనా పండు రాలక తప్పదు. అప్పుడైనా తన తిండి తాను వండుకోవాల్సిందే కదా. అదేదో ఇప్పటినుంచే మొదలు పెడితే హాయిగా ఉంటుంది, పెళ్లి కూడా అవుతుంది అని అనుకున్నాడు. సరే బామ్మ, నీ ఇష్టం అనేసి బామ్మ కాళ్ళకు దండం పెట్టి యూట్యూబులో వంటలు చేసే వీడియోలు వెతుకుతూ కిచెన్లోకి అడుగుపెట్టాడు. మొదట పాఠ మొదటి పాఠంగా అన్నం టమాటా కూర చేసి వీడియో కూడా తీసి కాబోయే శ్రీమతికి పంపించాడు. దాంతో ఆ అమ్మాయికి ఇక్కడ బామ్మగారికి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఓకే అండి, బాయ్. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.